మరొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అరెస్ట్ చేసేటటువంటి భాగంగా రాసినటువంటి ఒక వార్త, దానికి విచారణకు ఆదేశించాడంట మంత్రి అనగాని సత్యప్రసాద్ భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద. భూమన చెప్పేవి నీతులు, చేసిన కబ్జాలంటే పెద్ద హెడ్డింగ్ పెట్టిల్లు. విచారణకు ఆదేశించిన మంత్రి సత్యప్రసాద్, ప్రభుత్వానికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక, క్రిమినల్ సివిల్ చర్యలకు మంత్రి ఆదేశం. క్రిమినల్ సివిల్ చర్యలకు మంత్రి ఆదేశం అంటే అరెస్ట్ చేయడానికి కుట్ర పన్నుతా ఉన్నారనేది క్లియర్గా అర్థమవుతుంది కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల నుంచి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ప్రస్తుత ఎంపీల దాకా వదలకుండా అనేక మంది మీద కేసులు పెట్టారు. ఇప్పటివరకు దాదాపుగా 730 మందికి పైగా కేసులు పెట్టారు. నిన్న అయితే ఒక 70 మంది మీద దాని మీద రాప్తాడులోనే పెట్టారు. అంటే దాదాపు 800 మందికి పైగా కేసులు పెట్టినట్టు ఇప్పటికి. అంటే ఏ విధంగా వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు వీళ్ళు. రెడ్ బుక్ అనేటటువంటి ఒక పిచ్చి కుక్కని అడ్డం పెట్టుకొని ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి వదిలి కరిపిస్తానటువంటి కార్యక్రమం ఎలా జరుగుతూ ఉందంటానికి ఇది కూడా ఒక ఎగ్జాంపుల్. ఆయనంటే కబ్జా చేశాడంట, విచారణకు వాళ్ళు ఆదేశించారంట, వాళ్ళు విచారణలో తేల్చేశారంట. అయితే మీకు ఎట్లా, మీరు పెద్దిరెడ్డి గారి మీద కూడా అలానే ఆరోపణలు చేసి అది కోర్టులోకి వెళ్ళి అనేక సార్లు ఏది అసలు ఆయన భూమి అని చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ విచారణకు ఆదేశించినట్టుగా ఇప్పుడు ఆయనకు సంబంధించి ఏదో విధంగా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే రోజు ఆయన తిరుమలలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద ఆయన తిరుపతి వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నాడు కాబట్టి ఆల్రెడీ 100 గోవులు మొన్న చనిపోయినటువంటి విషయం కావచ్చు, తిరుమలలో రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి అపచారాలు కావచ్చు, వీటన్నింటినీ ప్రశ్నిస్తున్నాడు కాబట్టి ఆయన గొంతు నొక్కాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన మీద కూడా తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైంది. మరొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతపై తప్పుడు కేసులు రంగం సిద్ధం. అది రాస్తే బాగుంటుంది కదా. ఆయన అంటే విచారణకు ఆదేశించంట రెవెన్యూ మంత్రి. ఇదే పత్రికల్లో కదా రెవెన్యూ మంత్రి హైదరాబాద్లో సెటిల్మెంట్లు చేస్తున్నాడు, డార్లింగ్ మంత్రి అంటే, డార్లింగ్ మంత్రి అంటే పెళ్లి కాలేదు కాబట్టి డార్లింగ్ మంత్రి అని రాస్తారు వాళ్ళు. మళ్ళీ వెరైటీ రాస్తారు, పేరు రాస్తే కుదరదని చెప్పి రాస్తారు అలా. సో ఏ విధంగా కక్ష సాధింపు రాజకీయాల్లో భాగంగా మరొక కేసు భూమన గారి మీద అనేది ఇది చూస్తే అర్థమైపోతుంది.